అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. ఇది నేను మీకు ఒక పోస్టర్ కనబడుతుంది వెనుక, ఆ పోస్టర్ గురించి జర్ర ముంగడికి వెనక చెప్తా. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది. ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ముందడుగు పోతా ఉన్నది. కాళేశ్వరం అని చెప్పేసి, ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి, ఇంకో అంశం పోతే ఫార్ములా ఈ కార్ రేస్ అని చెప్పేసి, బీఆర్ఎస్ నాయకులు లేకపోతే వేరే డైవర్షన్, ఏదన్నా డైవర్షన్ పెట్టుకొని ముందడుగు పోతా ఉన్నది కాంగ్రెస్ సర్కార్. ఇది క్లియర్ క్లారిటీ, ఎక్కడైనా క్లారిటీ. ఫర్ ఎగ్జాంపుల్ నిన్నటికి నిన్న మనం చూసినాం బనకచర్ల ప్రాజెక్టు గురించి బూమరంగైండు రేవంత్ రెడ్డి, నేను రాంగు చెప్పినా అది నిజమేందో నిమ్మల రామ్మోహన్ నాయుడు చెప్పుడుతోనే అంతా బయటపడ్డది, ఆగమైపోయింది. ఎట్లా డైవర్షన్ అనే వరకు కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, లేకపోతే కేసీఆర్ మీద ఏదో చిట్చాట్ పెట్టి నోరు మారేసుకున్నాడట. ఇదొక diversion, this is diversion politics. Diversion అనేది కంపల్సరీ ఉన్నది. రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్సే మెయింటైన్ చేస్తూ ఉన్నాడు అనేది చాలా మంది మాట్లాడుకుంటున్న ముచ్చట. గోబెల్స్ ప్రచారం ఒకటి, డైవర్షన్ పాలిటిక్స్ ఒకటి, ఈ రెండింటిని నమ్ముకున్నారు. అయితే నాటి నుంచి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుతుంది. అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుడుతోని ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉన్నది. అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది, ఆటోమేటిక్గా ప్రభుత్వం ఫెయిల్ అయింది, విఫలమైంది. 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తామని అన్నారు. ఏ గ్యారంటీ అమలు కాలే ఇంతవరకు. పిరిబాసు పెట్టిరా, పిరిబాసు ఎట్లున్నదో మనం చూస్తూ ఉన్నాం. మహిళలు పిరిబాసు గురించి మహిళలే ఏం మాట్లాడుకుంటారో మనకు తెలుస్తా ఉన్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్న వీడియోలు. అయితే ఈ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుడుతోని ప్రజాక్షేత్రంలో ఎక్కడికక్కడ నిలదీస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ సోషల్ మీడియా కానీ. ఇక్కడ ఎవరిని ఎవరు అర్థం చేసుకున్నా తెలుస్తుంది, వాళ్ళని ఎదుర్కోలేక వ్యక్తిగత హననానికి దిగుతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అనేది వాస్తవం. వ్యక్తిగతంగా వ్యక్తిగత హననానికి దిగుకుంటా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా, ఇంటి కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టే విధంగా వ్యక్తిత్వ హననానికి దిగుతా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఆఖరికి బాడీ షేమింగ్ కూడా చేయడానికి వెనకాడతలేడు రేవంత్ రెడ్డి. ఇక ఈ ముచ్చట్లు ఇట్లుండగా బీఆర్ఎస్ సోషల్ మీడియాను తట్టుకోలేకపోతా ఉన్నాం మనం, నేను ఇక ఉండలేను అని చెప్పేసి sunil kanugolu రేవంత్ రెడ్డికి ఇదివరకే ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చిండు. sunil kanugolu మనందరికీ తెలుసు, రేవంత్ రెడ్డికి సర్వే టీం మొత్తం మెయింటైన్ చేసిండు, సర్వే సంస్థ నిర్వహించిండు, రేవంత్ రెడ్డికి సర్వే చేసి ఇచ్చిండు, ఏ ఎన్నికలైనా సర్వే చేసి ఇచ్చిండు. ఈ sunil kanugolu ఒక నెల రోజుల కింద ఒక సర్వేను బయట పెట్టిండు. ఇంటర్నల్ సర్వే చేయించుకున్నారు వాళ్ళు, అంతర్గత సర్వే చేయించుకున్నారు. ఆ అంతర్గత సర్వేలో రేవంత్ రెడ్డికి షాకింగ్ న్యూస్ చెప్పిండు sunil kanugolu.
ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోయినారు, మొత్తం ఆగమైంది, జనాలు నమ్మే పరిస్థితి లేదు, రైతులకు రైతు భరోసా వేసినామని ఇప్పుడు జబ్బలు జరుచుకుంటా ఉన్నారు కానీ రైతులు పురాగా నమ్మలేదు అని చెప్పేసి ఇట్లాంటి ఎన్నో అంశాలు చెప్పుకుంటూ వచ్చిండ్రు. కళ్యాణ లక్ష్మి, తులం బంగారము 2500 ప్రతి మహిళకు, విద్యార్థులకు విద్యా భరోసా కార్డు, 5 లక్షల విద్యా భరోసా కార్డు, ఇటుపోతే ఉచిత స్కూటీలు, ఉచిత కరెంటు సబ్సిడీ, ఇందిరమ్మ ఇండ్లు 10% కూడా పూర్తి చేయలేమని చెప్పేసి సర్వే రిపోర్ట్ అంతా బయట పెట్టిండు. ఆ స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మీరిప్పుడు ఎన్ని పథకాలు అమలు చేసినా బొక్కా బొర్ల పడడం ఖాయం. ఎందుకంటే ఈ 18 నెలల 19 నెలల పాలనలో ఎంత వ్యతిరేకత రావాలనో అంత వ్యతిరేకత వచ్చింది, అంత వ్యతిరేకత మూటగట్టుకున్నారు, బొక్కబోర్ల పడడం ఖాయము అని చెప్పేసి. తర్వాత సరిగ్గా నిన్నగాక మొన్న తెలుగు స్క్రైబ్ అనేది ఒకటి ఉంటుంది ట్విట్టర్, దాదాపు ఒక 81,000 ఫాలోవర్స్ ఏమో ఉంటారు ట్విట్టర్. ఆ తెలుగు స్క్రైబ్ ట్విట్టర్తో పాటు తెలుగు scribe digital అని కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఇంకొకటి ఉంటుంది, దాంట్లో కార్టూన్స్ అటు ఇటు పోతే కొన్ని కొన్ని వైరల్ అయితే కొన్ని హల్చల్ అవుతాయి. అయితే ఈ తెలుగు స్క్రైబ్ డిజిటల్లో ఇది వచ్చిందొల్లా, ఇది మనం చూసినాం మొన్ననే. నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నా, రేవంత్ సర్కార్ పనితీరు విసిగిపోయిన sunil kanugolu, బీఆర్ఎస్ సోషల్ మీడియాతో పోటీపడి కాంగ్రెస్ నిలబడలేదని స్పష్టీకరణ. sunil kanugolu వెళ్లిపోవడంతో డిజైన్ బాక్సుడు naresh arora ను నియమించుకున్న కాంగ్రెస్, వచ్చే 3 ఏళ్లు పనిచేయడానికి కాంట్రాక్ట్ కుదుర్చుకున్న రేవంత్ సర్కార్ సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీని గట్టిగా ఎదుర్కోవడానికి కోట్లలో ఖర్చు చేయడానికి సిద్ధం. గత కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన naresh arora అని చెప్పేసి ఈడ చూస్తా ఉన్నాం. దాదాపు రాబోయే కాలంలో ఒక 100 నుంచి 200 యూట్యూబ్ ఛానల్ పెట్టాలని నిర్ణయం తీసుకున్నదట కాంగ్రెస్ పార్టీ. 100 నుంచి 200 యూట్యూబ్ ఛానల్. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందే సోషల్ మీడియా వల్ల. ఈ సోషల్ మీడియాని ప్రత్యేకంగా వాళ్ళు నియమించుకున్నది లేదు. ఎవరైతే ఆ ప్రభుత్వానికి అగనెస్ట్గా వార్తలు చేస్తున్నామని చెప్పేసి ఫీల్ అయిన వాళ్ళందరూ ప్రభుత్వానికి అగనెస్ట్గా వార్తలు చేస్తున్నాము, కేసీఆర్ని గద్దెదించడానికే ప్రయత్నం చేస్తున్నామని ఫీల్ అయిన వాళ్ళందరూ వార్తలు చేసి వార్తలు చేసే వారికల్లా అది రేవంత్ రెడ్డికి జర ప్లస్ అయింది. వాళ్ళు అధికారంలోకి వచ్చారు. గాలి ఉట్టిగా గాలి మాటలే, అధికారంలోకి వస్తామని చెప్పేసి వాళ్ళకి అసలు గింత కించిత్ కూడా నమ్మకం లేకుండానట. ఏ మనం అధికారంలోకి వచ్చేది ఉన్నదా అది ఇత్తే చాలదా అట్లా గాలి మాటలు అని చెప్పేసి 6 గ్యారంటీలు ఇచ్చిర్రు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయ్యి పాలన సమర్థవంతంగా నడపలేకపోతున్న రేవంత్ రెడ్డి సోషల్ మీడియా కూడా అటర్ ఫ్లాప్ అయింది. అటర్ ఫ్లాప్ అయిందల్లా ఏపీ నుంచి ఇన్ఛార్జీలను పెట్టిండ్రు. ఈ తెలంగాణ అంశాల మీద పట్టున్నోళ్ళను పెట్టాలి ఇన్ఛార్జీలను, కనుక ఏపీకి వెళ్ళి ఇన్ఛార్జీలను ఎందుకు పెట్టిర్రు అని చెప్పేసి చాలా మంది విమర్శలు అటు కాంగ్రెస్ పార్టీ నుంచే వ్యక్తం చేసిండ్రు. అయితే సోషల్ మీడియా మొత్తం డౌన్ అయింది, సోషల్ మీడియా ఆగమైంది. సోషల్ మీడియాతో పాటు ఇప్పుడు పాజిటివ్ బయటల కోసం తన్లాడుతూ ఉన్నారట ఊళ్ళల్లా.
చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు ఈ అంశాల మీద. మొన్న రైతు భరోసా వేసిరు కదా, ఆ రైతు భరోసా మీద పాజిటివ్ బయటల కోసం అబ్బా వాళ్ళ గోస వర్ణనాతీతమట. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి అది ఇచ్చిర్రు చిట్టీలు. ఆ చిట్టీలు ఇయ్యంగానే ఖాతాలలో పైసలు పడితే ఆ టిక్కున పాడై ఆ చిట్టీలు పట్టుకొని చూసుకుంటా మురుసుడే. ఒక జాగలనట ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి బేస్మెంట్ లేపి ఇట్లా మట్టి పోతారు కదా, దాంట్లో బెందడి నింపుడు అంటాం కదా మనం, బెందడే కదా, అది నింపితే కొంచెం ఇట్లా కొచ్చగా వచ్చిందట నోళ్ళ. ఫోటో దించిరట, క్యాప్చర్ చేయలేదట. ఫోటో దించరు క్యాప్చర్ చేయలేరని ఇందిరమ్మ ఇల్లు క్యాన్సల్ చేసిరట. అగో మళ్ళీ సమట్టం నేర్పుతామే అన్నా కూడా ఇక ఇప్పుడు కాదు, ఆల్రెడీ ఒకసారి క్యాప్చర్ చేసుకుంది ఇంకోసారి క్యాప్చర్ చేసుకోదని క్యాన్సల్ చేసి పడేసిరట. ఆడబొమ్మంటారు వాళ్ళను, ఇత్తరు ఆగిత్తరు ఇత్తరు. సరే ఇందిరమ్మ ఇళ్ళ గురించి ప్రత్యేకంగా మనం టాపిక్ మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకుందాం. కానీ అయితే ఇందులో ఇది వచ్చింది కదా నొల్ల. ఇప్పుడు నేను ఇది చూపెట్టడానికి గల కారణం ఏందయ్యా అంటే, దీనికి ధీటుగా మనం పనిచేయాలని. తెలుగు స్క్రైబ్ను తట్టుకోలేకపోయినరు భట్టి విక్రమార్క అసొంటోళ్ళే అసెంబ్లీలో మాట్లాడిర్రు, ఆ పొన్నం ప్రభాకర్ మాట్లాడిర్రు తెలుగు స్క్రైబ్ గురించి. నిద్ర పట్టనిత్తలేదు ఏందివా ఈ తెలుగు స్క్రైబ్ అని. దాదాపు ఇప్పటికీ ఈ తెలుగు స్క్రైబ్ మీద 70-80 కేసులు నమోదైనాయట. అది కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే అన్ని కేసులు నమోదు చేసి పిచ్చిరట. అయితే నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంది, ఇది మీకు ప్రత్యేకంగా చూపెట్టడానికి గల కారణం ఏందయ్యా అంటే నేను చెప్తా మీకు. ఇక్కడ ఇది మనకు తెలుగు స్క్రైబ్, ఇంకొకటి telangana scribe అని దీనికి ధీటుగా క్రియేట్ చేసిర్రోళ్ళ. telangana scribe అని చెప్పేసి దీనికి ధీటుగా క్రియేట్ చేసిర్రు. ఇదేమో తెలుగు స్క్రైబ్ మనకు కనబడుతున్నది, ఇంకోటి తెలంగాణ, ఇది తెలుగు స్క్రైబ్. ఇప్పుడు ఇది తెలుగు స్క్రైబ్, ఇది తెలుగు స్క్రైబ్లు వచ్చిన ముచ్చట. ఇంకోటి telangana scribe ఇది ఉన్నది కదా. అయితే ఇది ఇక్కడ మీరు చదివిర్రు కదా నొల్ల, నేను వెళ్ళిపోతున్నా నా వల్ల కాదు అని చెప్పేసి sunil kanugolu బై బై చెప్పిర్రు. బై బై చెప్పిన తర్వాత naresh arora ను రప్పించుకున్నారు. మూడేళ్లకు అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. మెయిన్ టార్గెట్ కేసీఆర్ ఫ్యామిలీలో లొల్లులైతున్నాయి, కేసీఆర్ ఫ్యామిలీయే టార్గెట్, కేసీఆర్ ఫ్యామిలీయే ఎజెండా, ఇంకా మనకి ఏ ఎజెండా లేదు. 3 ఏళ్లకు నరేష్ అరోరాతోని అగ్రిమెంట్ కుదుర్చుకున్నారట. ఈయన కర్ణాటక ఎన్నికల సమయంలో పనిచేసిందంట కర్ణాటక కాంగ్రెస్కి. అయితే ఈ telangana scribe అనేది ఉన్నది కదా, నిజంగా ఎంత దారుణం అంటే, నేను ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ ఒక్కటే చెప్తా. ఈ telangana scribe అనేది ఎంత నీచానికి పాల్పడుతుంది అది చెప్తా మీకు. అది కూడా ఉన్నది, అది మీకు చెప్తే అర్థమవుతుందా, అది చూపెడితే అర్థమవుతుంది, అది జర చిన్నగా కనబడుతుంది నాకు తెలిసి. ఈ telangana scribe అనేది ఎంత నీచానికి పాల్పడుతుందంటే ఘోరం, దారుణం. అసలు ఎంత బాధ అనిపించింది నాకైతే, మస్తు బాధ అనిపించింది.
రైట్, ఇది telangana scribe. దీనికి బాధ కాలే నాకు, దేనికి బాధ అయింది అనేది నేను చెప్తా. ఇది telangana scribe, ఒకసారి రాస్తా. ఇది తెలుగు స్క్రైబ్ కాదు, ఇగో ఇక్కడ కనబడితే చిన్నగా మీకు telangana scribe digital. Digital కూడా మర్చిపోలే, తెలుగు స్క్రైబ్కు ధీటుగా ఉండాలని చెప్పేసి డిజిటల్ కూడా మర్చిపోలే. ఇది telangana scribe అన్నట్టు. ఇది నేను రాసేది telangana scribe, ఇంతకుముందు చూపెట్టేది telugu scribe digital. అది ఇది telangana scribe, ఇది telangana scribe. అయితే ఈ తెలంగాణ స్క్రైబులో జర్నలిస్టు స్వేచ్ఛ చచ్చిపోయిందల్లా. ఆ జర్నలిస్టు స్వేచ్ఛ చచ్చిపోతే ఇంత రాజకీయం చేసిరంటే అప్పుడు చాలా బాధ అయింది నాకు. చీ, చచ్చిపోయిన ఆమె మీద కూడా ఇంత నీచంగా వార్తలల్లి రాయడానికి మీ మనసొట్లొప్పిందిరా అయ్యా అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. నిజంగా చచ్చిపోకముందు ఆమెకు పేరు రాలేదు కానీ, అంటే వార్తలు చదువుతుంది, సీనియర్ జర్నలిస్టు, తెలంగాణ వాదమున్న జర్నలిస్ట్ అని పేరు వచ్చింది. కానీ చచ్చిపోయిన తర్వాత ఆమెకు తీసుకొచ్చిన చెడ్డ పేరు అంతా ఇంత కాదు ఈ telangana scribe. ఒకటి స్టోరీ రాసుకొచ్చింది, ఎంత నీచం ఎంత దరిద్రం అంటే అంత నీచం అంత దరిద్రం. అరే చచ్చిపోయిన వాళ్ళ మీద పాలాలు ఏరుకునుడేందిరా నాయనా అనిపించింది తెలుసా, అంత బాధ అనిపించింది. చూడుర్రి కావాలంటే ఇది ఏదైనా అఫీషియల్గా కనబడితే మీకు అది మొత్తం ఓపెన్ చేసి అందులో ఏవేవి పడతానే తెలంగాణ స్క్రైబ్లో అనేది మీరు చూడుర్రి. అయితే అది ఇంతకుముందు తెలుగు స్క్రైబ్లో వైరల్ అయింది కదా, sunil kanugolu రేవంత్ రెడ్డికి టాటా బాయ్ బాయ్ చెప్పిండు, గుడ్ బై చెప్పిండు అని చెప్పేసి ఇంతకుముందు వైరల్ అయింది కదా. వైరల్ అయ్యే వరకు దానికి ధీటుగా వీళ్ళు ఏం రాయాలని అనుకున్నారంటే ఇగో ఇది రాసిండ్రు, మా వల్ల కాదు మేము వెళ్ళిపోతాం, కల్వకుంట్ల ఫ్యామిలీ పంచాయతీతో విసిగిపోయిన సోషల్ మీడియా ఇన్ఛార్జీలు, బీఆర్ఎస్ సోషల్ మీడియాను నడపలేమంటూ చేతులెత్తేసిన nithin reddy, konatham dilip రెడ్డి తాము పార్టీ ఇమేజ్ పెంచే పనిలో ఉంటే కుటుంబ గొడవలతో దాన్ని డ్యామేజ్ చేస్తున్నారని అసహనం, ఇట్లయితే పార్టీ ఎలా నిలబడుతుందంటూ బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్తో తెగేసి చెప్పిన వైనం. క్యాడర్ కూడా చెల్లాచెదరయిందని, రాబోయే రోజుల్లో పార్టీకి కష్టకాలమేనని స్పష్టీకరణ. ప్రత్యర్థి పార్టీ ప్రజలకు దగ్గరవుతుంటే బీఆర్ఎస్ రోజు రోజుకు దూరం అవుతుందని నివేదిక. రాబోయే రోజుల్లో పార్టీకి కష్టకాలమేనని కుండబద్దలు కొట్టిన నితిన్ కొనతం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న కదా బీఆర్ఎస్ సోషల్ మీడియాలను తట్టుకోలేకపోతున్నాం, బీఆర్ఎస్ సోషల్ మీడియాను అసలు మనం ఏగలేకపోతా ఉన్నాం, దానికి ధీటుగా పనిచేయలేకపోతా ఉన్నాం అని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇంకా కొంతమంది కాంగ్రెస్ నాయకులు సోషల్ మీడియాలో వెనుకబడి ఉన్నామని జగ్గారెడ్డి, ఇట్లాంటి నాయకులందరూ మాట్లాడిరు కదా. తట్టుకోలేక ఎక్కడికక్కడ ప్రజాక్షేత్రంలో ఎండగడుతుంటే సమాధానం చెప్పలేక తట్టుకోలేక అట్లాంటి ముచ్చట్లు మాట్లాడి ఇలా గిసొంటి ముచ్చట్లు మాట్లాడితే వాళ్ళు నన్ను నమ్ముతారా సారు? అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలి. ఇగో గిసొంటి అబద్ధాలు ఆడి మీరు మీరే మీ విశ్వాసాన్ని కోల్పోతా ఉన్నారు, ప్రజల విశ్వాసం కోల్పోయేటట్టు చేసుకుంటా ఉన్నారు. అందుకే నేను పెట్టిన ఈ తెలుగు స్క్రైబ్కు ధీటుగా telangana scribe అని తయారు చేసిర్రు. దీన్ని అబ్బా లేపుకోవడానికి ఏం ప్రయత్నం చేస్తుర్రు తెలుసా? Telugu scribe versus Telangana scribe అని చెప్పేసి అందుకే ఇది తీసిన. అయితే ఆ వార్త వైరల్ అయ్యే వరకల్లా దానికి ధీటుగా ఏదన్నా మాట్లాడుకోవాలని చెప్పేసి వీళ్ళు ఇది రాసుకొచ్చిర్రు. Konatham Dilip అండ్ nithin reddy చేతులు ఎత్తేసిర్రు, ఇక వెళ్ళిపోతాం మా వల్ల కాదు అని చెప్పేసి రాసుకొని వచ్చిండ్రు. ఇన్ని ఊహాగానాలా, ఇన్ని పుకార్లా అంటే మరి ముందుగానే మీరు రాసుకరాపోయారు. అది వచ్చినాక దానికి ధీటుగా కౌంటర్గా రాసుకొచ్చినప్పుడే అర్థమైంది కదా. ఇప్పుడు అది వచ్చినప్పుడే రాసుకురావాలి కదా, అది రాకముందే రాసుకురావాలి కదా. నిజంగానే వీళ్ళు చేతులు ఎత్తేసేటోళ్ళు అయితే, నిజంగానే వీళ్ళు చేతులు ఎత్తేస్తాండ్రు, నిజంగానే కేసీఆర్ ఇంట్లో పంచాయతీలు ఉన్నాయి, కొట్లాటలు ఉన్నాయి అని అనుకున్నప్పుడు ముందుగానే రాసుకొని రావాలి కదా. ఆ గది తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచన చెయ్యాలి. తెలుగు స్క్రైబ్లో వచ్చిన వార్తలు ఇతర మీడియా సంస్థలలో వైరల్ అవుతున్నాయా లేదా, లేకపోతే తెలంగాణ స్క్రైబ్లో వచ్చిన వార్తలు వైరల్ అవుతున్నాయా అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఏవి వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి అనేది ఆలోచించాలి. ఏవి వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి, ఏవి వాస్తవం చూపెట్టేలాగా ఉన్నాయి. ఇప్పుడు తెలుగు స్క్రైబ్లో కొన్ని వార్తలు వస్తాయి, ఆ వార్తలు డిజిటల్ మీడియాతో పాటు శాటిలైట్ ఛానళ్ళల్లో కూడా అదే ఉంటుంది, same as it is matter. కానీ తెలంగాణ స్క్రైబ్లో వచ్చిన దానికి సోషల్ మీడియాలో ఇంకా వేరే వాటికలో తిరిగేయడానికి అంటే అంటాడు కదా మొన్న ఏ కళింగం అని మాట్లాడిరు కదా, అట్లా ఇప్పుడు telugu scribe రాసే వార్తలు అన్నిట్లలో వైరల్ అవుతాయి, అన్ని ఛానళ్ళు ఇందులో వచ్చిన స్టోరీలే అది చేస్తాయి. కానీ telangana scribe అనేది ఒక ఏకలింగం లాగా మిగిలిపోతుంది. అంటే వీళ్ళు ప్రాపగండ చేస్తారు. అంటే ఇక్కడ నేను ఎవరికో సపోర్ట్ చేస్తారు కాదు, రాంగ్ పోర్ట్రేట్ చేస్తా ఉన్నారు. అంటే ఇది రాజకీయానికి సంబంధించింది కావచ్చు, కానీ మొన్నగా జర్నలిస్టు చనిపోయిన దానికి కూడా రాజకీయం చేయాలని, ఇబ్బంది పెట్టాలని నీచవ రాజకీయాలు వ్యక్తిత్వ హననానికి దిగిండ్రు. అంత ఘోరం, ఎంత దారుణం చూడుండ్రి. ఇది నేను కంపారిజన్ చేసింది. మొత్తం మీద Telugu scribe versus Telangana scribe ఒక్కటే మీకు చిన్న లాజిక్. తెలుగు స్క్రైబ్లో వచ్చిన అంశమంతా అంశాలు అండ్ వేరే ఇతర మీడియా ఛానల్లో వచ్చిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి సేమ్ ఉన్నాయా, లేకపోతే తెలంగాణ స్క్రైబ్లో వచ్చిన అంశాలు వేరే ఛానళ్ళల్లో వచ్చిన అంశాలు దగ్గరగా ఉన్నాయా, ఏది వాస్తవం మీరే గ్రహించుకోవాలి, మీరే అబ్జర్వ్ చేయాలి. తెలంగాణ ప్రజలారా, ఏదో దెబ్బ పట్టబోతా ఉన్నది, దెబ్బ కొడతారు, ఈ మూడేళ్లలో దెబ్బ కొట్టబోతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రాన్ని అనేది ఏదో ప్రజలు అభిప్రాయపడతా ఉన్నారు. కాబట్టి ప్రజలు కొంతమంది అభిప్రాయపడేదాన్ని ప్రజలందరికీ తెలిసేలాగా మీ అభిప్రాయాలను వ్యక్తం చేసి తెలంగాణకు ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది, తెలంగాణ ప్రజలది. జై తెలంగాణ.